దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. మన రక్షకుడైన యేసయ్య శుభప్రదమైన నామమును బట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి ఉచితమైన కృప వలన సజీవ లెక్కలో ఉంచి దేవుని యొక్క సన్నిధానంలో నిలిచే గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ప్రేమ నమ్మకము కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనతకు అర్హుడా, మా గొప్ప దేవానికి వందనాలు. ఏ యోగ్యత లేని వారమయ్యా, నీ ప్రేమనే హేతువు చేత మాత్రమే మేము సజీవ లెక్కలో ఉన్నాము ప్రభువా. నీవిచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, నీవిచ్చినటువంటి ఆయుష్ని బట్టి ప్రభువా, మేము గర్వించక మా మరణ పర్యంతం వరకు నీకు ఇష్టలుగా జీవించు భాగ్యాన్ని నాకు, మాకు అందరికీ మీరు దయచేయండి ప్రభువా. నీవిచ్చినటువంటి తలాంతులను సద్వినియోగపరుచుకుంటూ ప్రభువా, సంఘ శ్రేయస్సు కొరకు, నీ రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీని, నీ సన్నిధానంలో నిలిచినటువంటి ప్రతి ఒక్క స్త్రీమూర్తులను ప్రభువా దైవికమైన జ్ఞానంతో బలపరచమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యములు పదవ అధ్యాయములో పేతురు గారికి ఒక దర్శనం వస్తుంది. ఆ దర్శనం ఏమిటంటే, రమారమి పన్నెండు గంటల ఆ సమయంలో, అయితే ఆ మిద్దె మీద ఉన్నప్పుడు రమారమి పన్నెండు గంటల టైంలో ఒక దర్శనం. అదేమిటంటే పదవ అధ్యాయము పదవ వచనము, అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు ఆయన చూచెను. అందులో భూమి యందుండు సకల విధమైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అంటే ఇవన్నీ ఏంటంటే నిషిద్ధమైన ఆహార పదార్థాలు. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన కాలంలో నిషిద్ధమైన ఆహార పదార్థాలు ఏవో, మనం ఏమి తినకూడదు. యాజకుడే కాదు, ఎవరైతే ఇశ్రాయేలు జనాంగముగా, యూదా జనాంగముగా, దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా ఆ దినాల్లో ఉన్నారో వారికి నిషిద్ధమైన ఈ ఆహారం తినకూడదని చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అయితే ఆయనకు ఆకలి కొనినప్పుడు దర్శనంలో ఏమొచ్చిందంటే ఈ నిషిద్ధమైన ఆహార పదార్థాలే కనిపిస్తూ ఉన్నాయి. కనిపిస్తూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యపడి చూడండి పదమూడవ వచనము, అప్పుడు పేతురు నీవు లేచి చంపుకుని తినుమని ఒక శబ్దము అతనికి వినబడింది. ఎవరికి వినిపించిందండి? పేతురికి ఒక స్వరము, దైవ స్వరము వినబడుచున్నది. అప్పుడు పేతురు ఆశ్చర్యపడి, ప్రభువా, ఇవి నిషిద్ధమైన ఆహార ఆహార పదార్థాలు, ఇప్పటి వరకు నేను ముట్టనే ముట్టలేదు ప్రభువా, ఈ నిషిద్ధమైన ఆహార పదార్థాలు నేను తినను అంటే ఒక దైవ స్వరము అనుకుని, ఒకవేళ పేతురుని పరీక్షిస్తూ ఉన్నాడేమో ఆ స్వరముతో అనుకుని, ఆయన జరిగింది వాస్తవము, తన వ్యక్తిగత జీవితంలో జరిగింది యథార్థంగా అక్కడ చెప్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు కూడా నిషిద్ధమైన ఆహార పదార్థాలు నేను తినలేదు ప్రభు అని చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తూ ఉన్నప్పుడు సంసోను కూడా తన యొక్క తల్లిదండ్రులతో చాలా స్పష్టంగా తెలియపరచడం జరిగింది. నిషిద్ధమైన ఆహార పదార్థాలు సంసోను తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపే యిర్మీయాను ఏ విధంగా ప్రతిష్ఠించుకున్నాడో ఈ యొక్క న్యాయాధిపతిగా సంసోను కూడా ఒక దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నాడు. నిషిద్ధమైన ఆహార పదార్థాలు నీ గర్భములో కుమారుడున్నాడు, ఒక సంకల్పాన్ని నెరవేర్చేటటువంటి యోధుడు నిషిద్ధమైన ఆహార పదార్థాలు, అపవిత్రమైన ఆహార పదార్థాలు అతనికి పెట్టనే పెట్టకూడదు. అంతేకాకుండా లూకా సువార్త మొదటి అధ్యాయంలో కూడా జకరయా ఎలిజబెతుల యొక్క పుట్టేటటువంటి కుమారుని బట్టి ఒక మంచి ప్రవచనము. ఆ ప్రవచనంలో ఏమని ఉందంటే పుట్టేటటువంటి ఒక కుమారుడు ఏ విధంగా పుట్టబోచున్నాడు. మొదటి అధ్యాయము పదిహేడవ వచనము పదహారు నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకుని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు ఆయన ఆయన త్రిప్పును. ఏంటండి? ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తల్లి గర్భమును పుట్టినది మొదలుకుని ఎలా ఉండాలండి? అక్కడ కూడా నిషిద్ధమైన పరిశుద్ధతను అపవ అపవిత్రపరిచే ఏ ఆహార పదార్థాలు కూడా ముట్టుకోకూడదని అక్కడ జకరియా ఎలిజబెతులతో చాలా స్పష్టంగా దూత మాట్లాడడం జరుగుతుంది. ఇది అతను ఎలా ఉంటాడంట? అతడి తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానం అనుసరించుటకు త్రిప్పును. అంతేకాకుండా కింద వచనంలో అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ప్రవచనం ఏ విధంగా ఏ విధంగా ఉందండి? అనేకులు సంతోషిస్తారంట. ఈ విధంగా దేవుని యొక్క ప్రవచనము అక్కడ పుట్టబోయేటటువంటి బాప్తీసం ఇచ్చి యోహాను బట్టి అక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ఆ ప్రవచనం నెరవేర్చబడాలి అన్నా దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క సంకల్పం నెరవేర్చబడాలనంట దాంట్లో కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులు ఏంటండి? ఆజ్ఞను అతిక్రమించడానికి వీలు లేదు, నిషిద్ధమైన ఆహార పదార్థాలు తినడానికి వీలు లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి నిషిద్ధమైనది అన్నిటినీ కూడా ఆయన పరిశుద్ధపరిచాడు. మన దేహాలు ఏ విధంగా ఉన్నాయంటే మురికి గుడ్డ వలె దుర్నీతితో నిండి ఉన్నాయని మానవ దేహాల గురించి ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. మన హృదయాలు ఏ విధంగా ఉన్నాయంటే ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. ఏమండి, దాన్ని హృదయాన్ని గ్రహించేటటువంటి హృదయానుసారుడైనటువంటి త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవుడే ఆయన మాట్లాడుచూ ఉన్నాడు. మన మన యొక్క జీవితం యెషయా ప్రవచనం ద్వారా మన జీవితము మురికి గుడ్డ వలె మన నీతి ఆయనకి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ పేతురు నిషిద్ధమైన ఆహార పదార్థాలు నేను ఇప్పటివరకు ముట్టలేదు ప్రభువా అని అక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు చూడండి ఆ స్వరము మరలా అపోస్తుల కార్యంలో పదవ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. పదవ అధ్యాయం పద అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడూ తినలేదని చెప్పగా అతడు, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండో మారు ఆ శబ్దము అతనికి కనబడెను. అంటే ఇది దేనికి సాదృశ్యంగా కనిపిస్తుందో తెలుసండి? ఒకటి, పాపాన్ని పరిశుద్ధతలోనికి మార్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి రక్తము కదా. ఆయన రక్తమే వలన మనకి పాప విమోచన కలిగింది. ఆయన పరిశుద్ధ రక్తము చేత మన పాపములన్నీ కూడా విమోచించి తండ్రితో మనల్ని సమాధానపరిచాడు. ఇంతకు ముందు మనము దేవునికి దూరస్థులంగా ఉన్నాం. ఎందుకంటే మన హృదయము మన శరీరము అంతా కూడా అపవిత్రతతో నిండి ఉంది కాబట్టి తండ్రికి మనము దూరస్థులముగా ఉన్నాము. కానీ సమీపస్థులుగా ఏది చేసిందంటే సిలువ రక్తము మనల్ని సంధి చేసింది, సమాధానపరిచింది. అయితే ఇక్కడ స్వరం ఏమని మాట్లాడుతుంది? రెండో మా రెండో మారు దేవుడే ఆ స్వరక్తము చేత మనల్ని ఏ విధంగా మురికి గుడ్డ అంటే మన జీవితాన్ని, మాలిన్యంతో నిండినటువంటి మన జీవితాన్ని ఎలా పరిశుద్ధపరిచాడో నిషిద్ధమైన ఈ ఆహార పదార్థాన్ని కూడా దేవాతి దేవుడు ఆ విధంగానే ఆయన పరిశుద్ధపరిచాడు. అందుకనే మన విశ్వాసంతో ప్రార్థన చేస్తేనంట కొండలను పెగిలించే గొప్ప శక్తిని మనం పొందుకుంటామంట. విషమపూరితమైన ఏ ఆహారమైనా కూడా మన ప్రార్థన చేస్తే ఆ మలినం అంతా కూడా తొలగిపోబడుతుంది. చాలా మందికి తెలియదు, మన తోటి సహోదరులు, మనతో చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అనేక మంది మనతో ఉంటారు. మన క్రైస్తవ కుటుంబాలే కాదు కదా, ఈ యొక్క భారతదేశం అనేది అనేకమైన జాతుల మతాల యొక్క కలయికతో ఒక భిన్నత్వములో ఏకత్వంగా భారతదేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషుల, మనమందరము కూడా ఒక ఐక్యతతో వెళ్ళవలసిన వారమైనా ఒకరినొకరు గౌరవించుకోవాలి కదండి. మరి ఆ గౌరవంతో మన ఇరుగు పొరుగు వారి ప్రేమతో ఏం చేస్తారు? వారికి ఏదైనా అకేషన్స్ జరిగినా మనకి ఏదైనా ఆహార పదార్థాలు ఇస్తారు. కానీ మనం వెంటనే వద్దు అనకూడదు. ఏం చేయాలండి? వారు ప్రేమతో ఇచ్చారు కనుక వారిని గౌరవించవలసిన బాధ్యత మనకి కూడా ఉంది. అది తీసుకుని మనం ఏం చేయాలి? నిషిద్ధమైన ఆహార పదార్థాన్ని దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడట? పవిత్రపరిచాడు. విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగిని ఏ విధంగా పవిత్రపరుస్తుందో, ఇప్పుడు మన విశ్వాసంతో ప్రార్థన చేస్తే విషపూరితమైన ఆహారం అయినా కూడా పరిశుద్ధపరచబడుతుందని దేవాతి దేవుడు వాక్యముతో మనకు తెలియపరుస్తున్నారు. అసలు ఇది దేనికి సాదృశ్యంగా కనిపిస్తుంది? ఇది ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే మొదటి వచనం నుంచి అక్కడ ఒక వ్యక్తి కనిపిస్తూ ఉన్న ఇటలీ పటాల మనబడిన పట్టణంలో ఎవరున్నారండి? కొర్నేలి అనేటటువంటి ఒక శతాధిపతి ఉన్నాడండి. నిషిద్ధము అంటే మనం అనుకుంటూ ఉంటాము క్రైస్తవులకే ఆశీర్వాదాలు, క్రైస్తవులకే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని మనకు ఒక గర్వం ఉంటుంది. నా దేవుడు నాకున్నాడు, నాకేంటి కొదువా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ యూదులు లేదు, గ్రీసు దేశస్థు లేరు, ఏంటండి అందరికీ దేవాతి దేవుడు అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. అందరు అంతటా మారు మనస్సు పొందాలి. ఇప్పుడు ఈ యొక్క ఇటలీ అనబడేటటువంటి పటాలమనబడిన ఆ పట్టణములో కొర్నేలికి ఏమి లేదండి? రక్షణ లేదు. అతనికి రక్షణ కావాలి. అతడు విశ్వాసంతో ఉన్నాడు. ఈ కొర్నేలి ఒక శతాధిపతి. శతాధిపతి అంటే వంద మంది సైనికులకు అధికారి. ఏమండి, ఒక అధికారిగా ఉన్నటువంటి ఇతనికి ఎన్ని లక్షణాలు ఉన్నాయో తెలుసా? రక్షణ అయితే లేదు, కానీ ఎన్ని లక్షణాలు, మంచి లక్షణాలు ఉన్నాయో తెలుసా అండి? పదవ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు కొర్నేలి అను భక్తి పరుడొకడు కైసరయలో ఉండేను. ఏమన్నాడు? ఏముందండి దానిలో? మొట్టమొదటిగా భక్తి ఉందంట. ఏమండి, భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలము. భయభక్తులు కలగవాడు ఏ విధంగా ఉంటాడంట? దీర్ఘాయుష్మంతుడు అవుతాడు కదండి. ఏముంది? భక్తి ఉందంట. చూడండి, తర్వాత మనం చూస్తూ ఉన్నప్పుడు రెండవ వచనం, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు ఏ ఏముందండి? రెండవదిగా భయభక్తులు గలవాడై. రెండవ లక్షణం ఏముంది? భయభక్తులు. ప్రజలకు బహుధర్మము చేయిచు, అంటే ప్రజల శ్రేయస్సు కొరకు పాటుపడుచున్నటువంటి ఒక శతాధిపతి, ఒక మంచి శతాధిపతి. మనం ఏం చేయాలండి? ఇతరులకు సహాయం చేసే చేతులుగా దేవాతి దేవుడు మనల్ని హెచ్చింప చేసినప్పుడు మనము కష్టంలో ఉన్నటువంటి వారికి క్రియాత్మకమైన ప్రేమను మనం చూపించాలి. ఏమండి, మనం ఏం చేయాలి? ఎవరైతే దిక్కులేని వారిని, బీదరిని మనం ఆదరించాలి. వారి అవసరతల్లో ఉన్నప్పుడు మనము క్రియాత్మకమైన ప్రేమను వారికి చూపించాలి. ఏం చేయాలంటే మూడోది ఏంటి? అతనుకున్న లక్షణము ధర్మము చేయుచు. నాలుగవదిగా ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఏం చేస్తున్నాడు? ప్రార్థన. సమస్త శరీరులు ప్రార్థన ఆలకించువాడా, సమస్త శరీరులు నీ యొద్దకు వచ్చుచున్నారయ్యా. నాలుగో లక్షణం ఏంటండి? ప్రార్థన. మనము ప్రార్థనతో సమస్తాన్ని జయించగలము. నాకు కుమార్తె సాక్ష్యం చెప్పింది, విశ్వాసంతో ఉన్నాను, దేవాతి దేవుడు కార్యము చేస్తాడు. నాలుగో లక్షణం ఏంటంటే ప్రార్థన. ఇంకా ఎన్ని లక్షణాలు ఉన్నాయో ఒకసారి మనం చూసినట్లయితే ఇరవై రెండవ వచనం మనం వద్దామండి. అందుకు వారు నీతిమంతుడును, ఏముంది కొర్నేలికి ఏ లక్షణం ఉంది? ఐదో లక్షణం నీతిమంతుడు, దేవునికి భయపడువాడును. ఎన్నో లక్షణం? ఆరో లక్షణం ఏంటండి? భయపడువాడు. ఐదో లక్షణము నీతిమంతుడు. తర్వాత యూదా జనులందరి వలన మంచి పేరు ఏమండి? ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. అంటే అంటే మంచి పేరు అంటే మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లుట అంటారు కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఇతడు మంచి వ్యక్తి అని పరిశుద్ధ గ్రంథంలో సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మంచి పేరు పొందిన ఇరవై ఐదవ వచనం, పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాడండి. ఏంటండి ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఎనిమిదో లక్షణం తగ్గింపు. ఏంటి? వంద మంది సైనికుల ఒక అధికారిగా ఉన్నటువంటి శతాధిపతి ఏం చేశాడంట? అభిషక్తుడైనటువంటి అపోస్తుడైన పేతురు పాదాలకు నమస్కారం. మామూలుగా నమస్కారం చేయొచ్చు కదా, పాదాలకే. అంటే ఇక్కడ ఎన్నో లక్షణము? ఎనిమిదో లక్షణము సాగిలపడుట తగ్గింపుకి సాదృశ్యంగా కనిపిస్తుంది. ఇది తొమ్మిదవ లక్షణం, ముప్పై మూడవ వచనం. వెంటనే నిన్ను పిలి పిలిపించి తిని నీవు వచ్చినది మంచిది, ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడుకుని ఉన్నాము. అంటే దేవుని ఎదుట మేమందరము కూడుకుని ఉన్నామంటే ఎవరందరంట? కొర్నేలు తన కుటుంబము, బంధుమిత్రాదులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను అందరినీ కూడా కొర్నేలు కుటుంబంలో ఒక ప్రార్థనా వేదికను సమకూర్చాడండి. నాకు రక్షణే కాదు, నాకు నా ఇంటి వారికి కూడా రక్షణ కావాలని, నేను నా ఇంటి వారు నీతి సూర్యుని మాత్రమే ఆరాధన చేస్తామని యెహోషువ ఏ విధంగా చెప్పాడో, ఇప్పుడు కొర్నేలుకి రక్షణ లేదు. ఆ రక్షణకి సాదృశ్యంగా నిషిద్ధమైన ఆహార పదార్థాలకు సాదృశ్యంగా కొర్నేలు కనిపిస్తూ ఉన్నాడు. నువ్వు వెళ్ళు, ఇటలీ పటాలం ఉన్నటువంటి పట్టణంలో ఎవరుంటారండి? కొర్నేలు ఉంటాడు. ఆ కొర్నేలికి నేడు రక్షణ కావాల్సి అవసరత ఉంది అని చెప్పి చెప్పినప్పుడు దానికంటే ముందుగా మరి పేతురు ఇద్దరు వ్యక్తులను పేతురు గారు పేతురు గారు ఇద్దరు వ్యక్తులను కూడా అక్కడ పంపించడము జరిగింది. తరువాత పేతురు కొర్నేలును కలుసుకోవడం జరిగింది. కొర్నేలు పేతురు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎలా ఎదురు చూస్తూ ఉన్నాడంటే, నేను నా కుటుంబం వారందరూ కూడా ఇదే ఆ అనుకూల సమయం, ఇదే రక్షణ దినము, నేడే నాకు కావాలి ఈ రక్షణ అనేది తను విశ్వసించడమే కాదు, తన కుటుంబం అంతటికీ కూడా కావాలి అని దృఢ విశ్వాసంతో అందరినీ కూడా సమకూర్చిన పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. తర్వాత చూడండి నలభై ఐదు వచనము, ఆ సున్నతి పొందిన వారిలో పేతురు కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరమును అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట. ఏ వరాన్నండి? పరిశుద్ధాత్మ వరమును ఎవరు పొందుకున్నారంట? అన్యుడైనటువంటి కొర్నేలే కాదు, అతని ఇంటి వారు కూడా అందరూ కూడా పరిశుద్ధాత్మ వరం వరాన్ని వారు పొందుకోవడం జరిగింది. చూడండి, ఆ కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవునిని ఘనపరుచుచున్నారు. దేన్ని? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుని వారు ఏం చేస్తున్నారంట? భాషలతో మాట్లాడుతూ ఉన్నారంట. అంతేకాకుండా పన్నెండు పన్నెండవ లక్షణం ఏంటి? దేవాతి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవాను నేనే, ఇదే నా నామము, ఆ ఎవనికి నా మహిమను నేను ఇచ్చువాడను కాను. మరి ఇక్కడ భాషలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు వెంటనే పేతురుని కనపరచవచ్చు కదా. ఎవరిని కనపరుస్తూ ఉన్నారు? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుని భాషలతో మాట్లాడుతూ వెను వెంటనే త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవుణ్ణి అక్కడ కనపరచడం మనము చూస్తూ ఉన్నాం. అంటే నిషిద్ధమైన ఆహార పదార్థాలు ఏ విధంగా ఉన్నాయో ఈ లోకంలో రక్షణ అనేది క్రైస్తవునికే కాదు, అందరూ కూడా రక్షణ పొందాలని, అందరూ క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలని మనము హోలీ కమ్యూనియన్ తీసుకుంటాం, సంస్కారం తీసుకుంటాం కదా. మన సంఘంలో మొదటి వారం తీసుకుంటాం, కొన్ని కొన్ని సంఘాలలో ప్రతి ఆదివారం జరుగుతుంది అది కదండి. అయితే కొంత క్రీస్తు శరీరానికి సాదృశ్యమైనటువంటి రొట్టె, క్రీస్తు రక్తానికి సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసము కొంత మిగులుతుంది కదా. మరి అవందరూ కూడా అందరూ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు తీసుకుంటే అది మిగలదు కదా. అంటే చాలామంది కూడా ఇంకా క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారు కొందరున్నారు. కాబట్టి వారందరూ కూడా మార్పు చెందాలని, వారు మారు మనసు అనుభవంలోకి నడిపించబడాలని, వారందరూ కూడా అగ్నిలో నుంచి లాగినట్లు కొన్ని ఆత్మలైన మొట్టమొదటి మన సంఘంలో ఉన్న వారందరూ కూడా రక్షణలోకి వస్తే మనం ఎలా ఉంటామంట? అనేకులను రక్షణలోనికి నడిపించే వారముగా మనం ఉంటాం. నిషిద్ధమైన ఆహార పదార్థము అది పవిత్రపరిచాడు దేవాతి దేవుడు. అదేవిధంగా కొర్నేలికి తన ఇంటి వారందరికీ కూడా దేవదేవుడు రక్షణ అనుగ్రహింపచేశాడు. అంత్య దినాలలో దాసుల మీద, దాసురాండ్ల మీద, యవ్వనుల మీద నా అభిషేకాన్ని నేను కుమ్మరిస్తానని దేవాతి దేవుడు ఆయన ప్రవచనాన్ని మనకి ఎత్తి చూపుచూ ఉన్నాడు. కాబట్టి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి పైన ఆయన ఆత్మాభిషేకాన్ని నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం ఆత్మాభిషేకాన్ని పొందుకునే అని ఏమంటారు సంకల్పము, లేకపోతే నాకు కావాలి ప్రభా అభిషేకం నాకు కావాలని మనం దేవుని సన్నిధిని ఆ సంతోషంతో ఆయన్ని వెతికినప్పుడు, ప్రార్థనతో నిరీక్షణతో మనము ఆయన పాదాల చింత కనిపెట్టి తప్పకుండా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఆయన ఆత్మను కుమ్మరింప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేకాకుండా నిషిద్ధమైన ఆహార పదార్థమే మనం చూస్తూ ఉన్నాం. నిషిద్ధమైన కొన్ని మరి మాటలను కూడా దేవాతి దేవుడు అంటే అవి మన నుంచి దూరపరచబడాలని, మన పవిత్రతను మన పరిశుద్ధతను అవి మనల్ని పాడు చేస్తున్నాయి. అవి మన జీవితాల్లో ఉన్నప్పుడు అవి అవి దేవుని నుంచి దేవునితో సహవాసాన్ని మనకి దూరపరుస్తూ ఉన్నాయి. అవి మనలో ఉండకూడదని దేవదేవుడు ఆశపడుచూ ఉన్నాడు. చూడండి, ఏమి మన నుంచి దూరం అవ్వాలని దేవదేవుడు ఆశపడుచూ ఉన్నాడంటే సామెతల గ్రంథంలో, సామెతల గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం, యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేమనగా అహంకార దృష్టియు. మొట్టమొదటిగా ఏంటండి అహంకార దృష్టి? కొంతమంది కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది అహంకార దృష్టి. ఆ, కను దృష్టి కూడా చాలా చాలా రకాలుగా ఉంటాయంట. అందుకని నేత్రాశ చాలా ప్రమాదకరమైంది. ఏమండి, ఏం మొట్టమొదటిగా ఏముండకూడదంట? అహంకార దృష్టి అనేది మనలో ఉండకూడదంట. రెండవది ఏంటి? కళ్ళల్లాడు నాలుక. ఈ నాలుక చాలా ప్రమాదకరమైనది. ఈ నాలుక కింద ఏముంటుందంట? విషముతో నిండి ఉంటుందంట ఆ నాలుక. ఒకసారి వాక్యం మనం ధ్యానం చేసాం, నాలుక ఎంత ప్రమాదకరమైందో, వాడి కలిగినటువంటి ఎంత ఖడ్గం వంటిదో, ఎంత హృదయాన్ని దహించి వేస్తుంది అనేది నాలుక గురించి మనం స్పష్టంగా. కాబట్టి మన నాలుక నుంచి ద్విమనస్సు కలిగినటువంటి రెండు మాటలు, రెండు తలంపులు మనకి ఉండకూడదు. మనం దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ఏ విధంగా ధ్యానం చేస్తున్నామో, కొంతమంది ఒక సమయంలో ఒక విధంగా మాట్లాడతారు, ఒక వ్యక్తి గురించి మరొక మారు మాట్లాడు. అట్లా ద్విమనస్సు కలిగి మనం ఉండకూడదని కళ్ళల్లాడు నాలుక, ఇది చాలా శోధనలు తీసుకొస్తుంది. మూడోది నిరపరాధులను చంపు చేతులు. నిరపరాధులు చంపడం చేతులు అంటే ఎవరి హృదయాన్ని మనం గాయపరుస్తామో వెను వెంటనే మనము వారిని హత్య చేసినట్టు. హృదయాన్ని మనం గాయపరిచే వారిగా అంటే నిరపరాధులు చాలామంది నీతియుక్తమైన జీవితము జీవిస్తూ ఉంటారు. కానీ జలసీతో అసూయతో ఏమంటారంటే మనకి తెలియని విషయాలు కూడా తెలిసినట్లు మనం మాట్లాడుతూ ఉంటాం. మనం ఏం చేసినా అప్పుడు ఆ మాట ఒకచోట ఆగిపోద్దా? కాదు కదండి. వెను వెంటనే సాధారణంగా చూస్తూ ఉన్నప్పుడంట మంచి మాట కంటే చెడ్డ మాట త్వరగా హృదయంలోకి ప్రవేశిస్తూ ఉంటుందంట.
కాబట్టి ఈ చెడ్డ మాటలు, మనకు తెలియని మాటలు, వ్యర్థమైన మాటలు మనం మాట్లాడకూడదని మనం చేస్తున్నాడంట. మనం ఇతరుల గురించి అపరాధులుగా తీర్పు తీర్చినట్లయితే ప్రతి తీర్పు మనం తెచ్చుకునే విధంగా మన జీవితం ఉండకూడదని. మూడోది ఏంటండి? నిరపరాధులను చంపు చేతులుగా మన జీవితం ఉండకూడదు. నాలుగోది దుర్యోచనలు యోచించు హృదయము కదండి. దురాలోచనలు చాలా మందికి ఎలా ఉంటదంటే దినదినము దేవాతి దేవుడు ఫలించమన్నాడు. కొంతమందికి ఏంటంటే కష్ట కష్టానికి మించింది సేద్యం అనుభవించాలని ఆశపడుతూ ఉంటారు. కొంతమంది కష్టపడరు, బద్దకస్తులుగా ఉంటారు. పేదవాళ్ళ శ్రమను అనుభవిస్తున్నారా, దోచుకుంటున్నారా అంటారు కదా. సో అట్లా అనమాట. మనము మనం ఎలాగంటే దినదినము ఫలించాలి, దినదినము ఎదగాలని దేవదేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఒకే మారు కోటేశ్వర్లు అవ్వాలనే ఆలోచనతో మనది కానిదగు దేనిని మనము ఆశించడానికి వీలు లేదు. ఏంటి? దుర్యోచనలు యోచించు హృదయము మనకు ఉండకూడదు. కీడు చేయుటకు త్వరపడు పరుగులెత్తు పాదములు. మంచి చేయడానికి చాలా మంది తక్కువ ఉంటారు కదండి. మంచి చేసే వారిని కూడా చెడ్డ వ్యక్తులుగా చూపించేటటువంటి వారు మరికొంతమంది ఉంటారు కదండి. మంచి చేసే వారి వెనకాల నిలబడే సంఖ్య తక్కువ ఉంటుంది. చెడు వైపు ప్రభావితం అయ్యి చెడు వైపు నిలిచేటటువంటి వారు చాలా ఎక్కువ మంది ఉంటారు కదా. చాలా మంది మనం చూస్తూ ఉన్నప్పుడు ధన మన కష్ట సమయంలో ఎవరు కూడా కొన్ని కొన్ని సందర్భాలు ధైర్యంగా నిలబడరు. అది పరిశుద్ధ గ్రంథమే చెప్తుంది. అలాంటి పరిస్థితులు మనము ఉండ కీడు చేయడానికి త్వరపడు పరుగులెత్తు పాదములు. మనం వీలైతే సహాయం చేసేవారంగా, వీలైతే మేలు చేసేవారంగా మన జీవితం ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. కీడు చేయడానికి మనము పరుగులెత్తకూడదు. కీడుకి ఏ ఏమవుతుందండి? ప్రతి కీడు మనము పొందుకుంటాం. తర్వాత ఏముంది? లేని వాటిని పలుకు, అదే చూడండి, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు. తర్వాత అన్నదమ్ములలో జగడములు పుట్టించు వాడును. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకు. ఇక్కడ ఏడు విషయాలు దేవాతి దేవుడు మన నుంచి, దేవునికి అసహ్యమైన క్రియలంట, ఇవన్నీ కూడా మన నుంచి దూరం అవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఇంతేకాకుండా చివరిగా ఇంకొక మాట మనం చూసినప్పుడు సామెతల గ్రంథము ముప్పై అధ్యాయం ఎనిమిదవ వచనము, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము. ఇక్కడ ఏముందండి? వ్యర్థమైన వాటిని అబద్ధాలను నాకు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు కదండి. ఆ కపటమైన మాటలు మాట్లాడకుండా మన పెదవులను చాలా జాగ్రత్తగా కాచుకోమని దేవదేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మన శరీరము బలంగా ఉండాలి అంటే, పౌష్టికంగా మనం ఉండాలి అంటే, ఆరోగ్యకరంగా ఉండాలి అంటే ఏ విధంగా ఒక మంచి ఆహార పదార్థాలు మనం తీసుకుంటామో, ఏమండి, ఆహారం పాడైన ఆహార పదార్థం మనం తింటే ఏమవుతుంది? మన శరీరము పాడైపోతుంది. అవే అదేవిధంగా దేవాతి దేవుడు మన హృదయంలో ప్రవేశించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. నీ హృదయమే దేవుని యొక్క ఆలయమై ఉన్నది కనుక ఈ హృదయంలో ఆయన నివసించాలి అంటే ఖచ్చితంగా హృదయాన్ని మనము అపవిత్రత పరచడానికి వీలు లేదు. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన యందు, సహవాసం యందు, రొట్టు విరుచుట యందు మనమందరం కూడా ఆ దేవుని యొక్క వాక్యానికి లోబడుతూ కుటుంబానికి ప్రార్థన అనే బలిపీఠము కట్టుకుంటూ అనేకమైన శ్రమలు, అనేకమైన కష్టాలు, అనేకమైన సమస్యలు మనకు వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని జయించే శక్తి ఒక దేవదేవుడే మనకు అనుగ్రహింపచేస్తాడు కనుక, కాబట్టి దేవునికి నిషిద్ధమైనవన్నీ కూడా మన జీవితంలో నుంచి తీసేసుకుందాము. దేవునికి దగ్గరగా జీవిద్దాము, దేవునికి ఇష్టంగా ఈ లోకంలో జీవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీ బంగారు పాదంకు వేలాది వందనాలు ప్రభువా. నీ వాక్యముతో మొదటిగా నాతో మాట్లాడావు ప్రభువా. నీ ప్రియ బిడ్డలందరితో కూడా నువ్వు మాట్లాడి ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రము. నీకు ఇష్టలుగా జీవించు భాగ్యాన్ని దయచేయండి ప్రభువా. ప్రభువా, తలాంతులన్నీ కూడా సద్వినియోగపరుచుకుంటూ నీ నామఘనతకై ప్రయాసపడే వరుసలో వాక్యానుసారమైన జీవితం ప్రభువా, నీ సన్నిధిని దూరపరచడానికి ప్రభువా నీకు స్తోత్రము. అపవాది అనేక విధాలుగా మమ్మల్ని శోధిస్తూ ఉంటుంది ప్రభువా, నీకు స్తోత్రం. ఆ శోధనలన్నీ జయించే శక్తి నీ ప్రియకుమార్తెలందరికీ మీరు దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రము. పరిశుద్ధుడా, నీకు వందనాలు. సమయాన్ని సద్వినియోగపరుచుకుని నీ సన్నిధానంలో నిలబడిన ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. కుటుంబాలలో శాంతి, సమాధానం, సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో నింపండి ప్రభువా, నీకు స్తోత్రము. పరిశుద్ధుడ, చిన్న బిడ్డల మొదలుకొని వయోవృద్ధుల వరకు ప్రభువా, ప్రభువా వాతావరణము ప్రభువా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది ప్రభువా, నీకు స్తోత్రము. పరిశుద్ధుడా, నీకు వందనాలు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలు పైన ప్రభువా నీ సన్నిధి ప్రత్యక్షత ఎల్లవేళలా నీవు కనపరిచిన దేవా, ఇశ్రాయేలును కాపాడు వాడు కునుకడు నిద్రపోడన్న రీతిగా నీ వాగ్దానము మా పట్ల కూడా మీరు నెరవేర్చమని అడుగుచూ ఉన్నాను ప్రభువా, నీకు స్తోత్రము. నీ కనుదృష్టిలో మేము ఉన్నాము కనుక ఈ విధంగా ప్రభువా సజీలకులో ఉన్నామయ్యా ప్రభువా, నీకు స్తోత్రము. సంఘంలో ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో మీ గాయపడిన హస్తం చేత ముట్టి పరిపూర్ణమైన స్వస్థతను మీరు దయచేయండి. సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా బలమైన సాధనాలుగా ప్రభువా నీకు స్తోత్రము. ఆత్మలో తీవ్రత గలవారై ప్రభువా నీకు స్తోత్రము. ఈ కడవరి దినాలలో, అంత్య దినాలలో ప్రభువా నీకు స్తోత్రము. ప్రభువా పరిపూర్ణమైన విశ్వాస జీవితంలో జీవిస్తూ అతి పరిశుద్ధతలోనికి, సర్వసత్యంలోనికి ప్రతి ఒక్కరి నడిపింపబడి నీ కృపాసనంకు చేరు భాగ్యాన్ని సంఘమందరికి మీరు దయచేయమని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి పీటర్ అంకుల్ గారిని జ్ఞాపకం చేసుకోండి, స్వస్థతను దయచేయండి. నాగమణి గారికి తల్లిదండ్రుల తల్లి గారిని జ్ఞాపకం చేసుకోండి, స్వస్థతను దయచేయండి. గర్భిణీ స్త్రీలను దివ్య కృష్ణవేణి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. తల్లి బిడ్డకి మంచి బలమును శక్తిని మీరు దయచేయండి, సుఖమైన ప్రసవాన్ని మీరు దయచేయండి ప్రభువా. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాభివృద్ధిని మీరు దయచేయండి, నెమ్మది కలిగిన జీవితాలు దయచేయండి. టెన్త్ క్లాస్లో మంచి ఉత్తీర్ణత దయచేసిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రం. చదువుచున్న బిడ్డల్ని, ఉద్యోగం చేస్తున్న బిడ్డల్ని, అదేవిధంగా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వాదాలతో నింపి నడిపించమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులు మేము క్షమించిన ప్రకారం మా రుణము క్షమించుము. మమ్మల్ని శోధనకి తాక నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో మనందరికీ కూడా సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.